హిమాచల్ ప్రదేశ్లో కూడా ఎడతెరిపి లేకుండా పడుతున్నాయి వానలు. సోమవారం నుంచి బుధవారం దాకా పన్నెండు సార్లు అక్కడ ఆకస్మిక వరదలు వచ్చాయి. అంటే ఇక పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. లాహౌల్ స్పితి జిల్లాలో తొమ్మిది, కులులో రెండు, కాంగ్రాలో ఒకసారి ఆకస్మికంగా వరదలు వచ్చాయి. చంబాలో అయితే కుంభవృష్టి నమోదైంది. రెండు పెద్ద పెద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. మరోవైపు మనాలిలో బియాస్ నది ఉగ్రరూపం దాల్చి పరివాహక ప్రాంతాలపై విరుచుకుపడింది. చాలా చోట్ల మనాలి లేహ్ రోడ్డు నదీ ప్రవాహం కారణంగా కొట్టుకుపోయింది. నలభై షాపులు ధ్వంసమయ్యాయి. రోడ్డుపై నిలిచిన వాహనాలు కూడా నదీ ప్రవాహంలో పడి కొట్టుకుపోయాయి. సమీప ప్రాంతాల ప్రజలకు ఇతర ప్రాంతాలతో సంబంధాలు తెగిపోయాయి. ఇక టూరిస్ట్ ప్లేసెస్ కాబట్టి ఆ రాష్ట్రంలో పర్యటిస్తుంటారు యాత్రికులు, వాళ్ళు పలు చోట్ల చిక్కుకుపోయారు. పత్లీ కుహాల ప్రాంతంలో ఇల్లు నీట మునిగాయి. కినౌర్ జిల్లాలోని కన్వీ గ్రామంలో క్లౌడ్ బరస్ట్ వచ్చింది. భారీ వర్షాల కారణంగా కొండచర్యలు రహదారులపై పట్టడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. ఒక్కరోజే మండి జిల్లాలో మూడు వందల ఇరవై, కులు జిల్లాలో నూట ముప్పై రెండు రోడ్లని మూసేశారు. కంగ్రా, చంబా, లహౌల్ స్పితి జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు.